ఒక వ్యక్తి వేరే పట్టణం నుండి ఈ పట్టణానికి వచ్చాడు. ఆయన ఉండటానికి ఒక అద్దె ఇల్లు వెతుక్కుంటూ ఉన్నాడు. ఆయన వెళ్ళి అడుగుతున్నాడు, సార్ ఇల్లు కావాలి, మీ దగ్గర అద్దె ఇల్లు ఉందంట. అవునండి, అదే అద్దె ఇల్లు, వెళ్ళి చూసుకోండి. సార్ దానికి రెంట్ ఎంత? 10,000 రూపాయలు ఇస్తాను సార్. లోపలికి వెళ్ళి ఆయన ఇల్లు చూస్తే అక్కడక్కడ పాడైపోయాది, అక్కడక్కడ బూజు ఉంది, ఆ ఇల్లంతా డస్ట్ ఉంది. ఆయన 10,000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి ఆ ఇంటిలో నివసించడానికి తాను తన భార్య వచ్చి ఇంటినంతా కూడా శుభ్రం చేస్తారు. శుభ్రం చేసిన తరువాత భార్య భర్త పిల్లలు వచ్చి ఆ ఇంట్లో నివాసం చేస్తారు. ఈ గుడారము అద్దె ఇల్లు లాంటిది. నీ లోపటున్న ఆత్మకి ఇది అద్దె ఇల్లు. కొంతకాలమే ఇది ఈ అద్దె ఇంటిలో ఆత్మ ఉంటుంది. కొంతకాలమే ఆత్మ ఈ అద్దె ఇంట్లో ఉంటుంది. ఒకవేళ ఆత్మ ప్రక్కకు వెళ్ళిపోతే ఈ అద్దె ఇల్లు కూలిపోయి మట్టిలో కప్పిపెట్టబడుతుంది. ఈ అద్దె ఇంటిలో ఉన్నప్పుడే నీవు శుభ్రం కావాలి. ఒక తండ్రిగా నా శిరస్సు వంచి మీ పాదాలకు నమస్కరిస్తూ చెప్తున్నా, మారండి, మారండి, పశ్చాత్తాపడండి, ప్రభు పాదాల దగ్గరికి రండి. ఆయన దినమెల్లా తన చేతులు చాపి ఎవరు తన దగ్గరికి వస్తారో వారిని తన బాహుల్లోకి చేర్చుకోవాలని ఆశిస్తున్న దేవుడు. ప్రవక్త అంటున్నాడు, యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. ఎవరు పశ్చాత్తాపపడి ఆయన కౌగిలిలో ఉంటారో వాళ్ళు ఆయన మాట విని భయపడుతూ ఉంటారు. ఎవరు పశ్చాత్తాపం లేకుండా పాపం చేసి తిరుగుతుంటారో వాళ్ళు ఆయన మాటకు భయపడరు. కూడికని వస్తారు, ఎక్కడో పిచ్చి తిరుగుళ్ళు తిరుగుతూ ఉంటారు. కూడికకు వస్తారు, సెల్ ఫోన్ ఎత్తుకొని ఏదో చాటింగ్ చేస్తూ ఉంటారు. కూడికకు వస్తారు, నిద్రపోతూ ఉంటారు. కూడికకు వస్తూ ఉంటారు, ఎవడికో ఫోన్ చేసి రేయ్ ఇంకోసేపటికి వస్తాను పలానా దగ్గరికి రా, ఇలాంటి దరిద్రమైన వాతావరణంలో ఉంటారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, వీరిని కూడా ప్రభు ప్రేమిస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఇప్పుడైనా వీరు నా కౌగిలిలోకి వస్తారని.